Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావోసే మరదలా స్టోరీలోని 83వ భాగం. ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ బ్రేక్ ఇస్తారని టైం చూసి అనుకున్న విరాజ్ ఈసారి మెసేజ్ కాకుండా డైరెక్ట్గా భానుకి కాల్ చేశాడు. క్యాంటీన్లో ఉన్న తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్న భాను విరాజ్ నెంబర్ చూసి కోపంగా కాల్ కట్ చేస్తే వెంటనే నిమిషంలోనే మరోసారి రింగ్ అయ్యింది. మళ్ళీ భాను కోపంగా ఫోన్ కట్ చేస్తే ఈసారి మెసేజ్ వచ్చింది. నువ్వు కానీ ఇప్పుడు బయటికి రాలేదంటే నేనే లోపలికి వచ్చి నిన్ను బయటికి తీసుకువస్తాను, ఆ తర్వాత ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని బెదిరించేసరికి భాను అసహనంగా పళ్ళు నూరుకుంటూ తన ఫ్రెండ్స్తో కొంచెం అర్జెంట్ పనుంది, బయటికి వెళ్ళి వస్తాను అని వాళ్ళు వస్తామన్నా అవసరం లేదు, మీరు లంచ్ చేయండి, 10 నిమిషాలు వెంటనే వచ్చేస్తానని చెప్పి బాక్స్ అక్కడే పెట్టి ఆఫీస్ బయటకు వెళ్ళింది భాను. ఆఫీస్ బయటే తన బైక్కి ఆనుకొని నిలబడి ఫోన్ చూసుకుంటున్న విరాజ్ దగ్గరికి వెళ్ళి కోపంగా ఎదురుగా నిలబడింది. ఎలా ఉన్నావు భాను అని ఆప్యాయంగా అడిగాడు. భాను ఆన్సర్ చెప్పకుండా కోపంగా విరాజ్ వైపు చూసి మొహం తిప్పేయగానే, అబ్బా ఆపవే బాబు నీ అలకలు, పద అలా బయటికి వెళ్ళి ఏదైనా రెస్టారెంట్లో లంచ్ చేసి వచ్చేద్దాం. అసలే ఉదయం టెన్షన్లో సరిగా టిఫిన్ తినకుండా వచ్చి ఇప్పటి వరకు ఇక్కడే తిరుగుతున్నాను. ప్లీజ్ భాను, తింటూ మాట్లాడుకుందాం, చాలా ఆకలిగా ఉంది అని అనగానే భాను సైలెంట్గా విరాజ్ బైక్ ఎక్కితే విరాజ్ భానుని తీసుకుని ఓపెన్ రెస్టారెంట్కి వెళ్ళాడు. ఒక టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాక వెయిటర్కి chicken biryani, chicken 65, chicken lollipop order ఇచ్చి భాను వైపు చూశాడు. అక్కడ జరిగే వాటికి తనకి ఏమాత్రం సంబంధం లేదన్నట్టు చుట్టూ చూస్తూ ఉంటే విరాజ్ భాను చేతిని పట్టుకుని, సారీరా, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయి, నాకు తెలుసు నువ్వు నా మీద కోపంగా ఉన్నావని, నేను కావాలని ఇలా చేయలేదు, డైరెక్ట్గా చెప్పకుండా నీ దగ్గరికి వచ్చి సర్ప్రైజ్ చేయాలనుకున్నాను, కానీ నువ్వు బావ కంపెనీలోనే వర్క్ చేస్తున్నావని నాకు తెలియదు కదా అని అన్నాడు. నేను కోపంగా ఉంది అందుకు కాదు, నీ ప్రేమ విషయం నాకు కూడా చెప్పకుండా దాచినందుకు. నేను పెదనాన్నకి చెప్పి నిన్ను కొట్టిస్తాను, నీకు అసలు ఈ చెల్లెలంటే కొంచెం కూడా ప్రేమ లేదు.
అందుకే నిన్నెప్పుడో వచ్చి ఇప్పుడు నా అంతట నేను నిన్ను చూసే వరకు కనీసం ఫోన్ కాదు కదా మెసేజ్ కూడా చేయలేదు అని బుంగమూతి పెట్టుకుని అంది భాను. ఓ అదా, యాక్చువల్గా ఏం జరిగిందంటే అంటూ రామ్ని కలవటం, నిత్య గురించి చెప్పడం, నిత్య కోసం తన ప్రేమని మళ్ళీ బయటకు తీయటం, ఈరోజు కృష్ణతో డిస్కషన్ చెప్పటం మొత్తం అయిపోయి భాను వైపు చూసేసరికి భాను ఆశ్చర్యంతో నోరు తెరిచి, బాబోయ్ ఇంత జరిగిందా, అయినా కానీ నాకు నీ మీద కోపం పోలేదు. నేను ఇక్కడే ఉన్నానని తెలుసు కదా. నిన్న ఎప్పుడో ఉదయం నువ్వు వస్తే సాయంత్రం కనీసం ఒక్కసారైనా ఈ చెల్లెలకి మెసేజ్ చేసి నేను వచ్చాను చెల్లెమ్మ బయట కలుద్దామా అని అనలేదు. నీకు నాకంటే నీ ఫ్రెండ్షిప్, నీ లవ్వే ఎక్కువైపోయింది. ఇప్పుడు కూడా నేను కోపంగా ఉన్నానని నా కోసం వెయిట్ చేశావు, కానీ లేకపోతే నువ్వు ఉన్నన్ని రోజులు నాతో ఇక్కడ ఉన్నావని చెప్పేవాడివి కాదు కదా అని పెదవి విరిచి అంది. అమ్మో ఎన్నెన్ని మాటలు అంటుంది నా చెల్లెలు నన్ను. నీకు తెలియదా నువ్వు నాకెంత ఇంపార్టెంట్ అనేది. బాబాయ్ కోపగించుకుంటున్నాడని మన ఇంటికి రావటం లేదు, కానీ లేకపోతే నీ కోసం ప్రతి సెలవులకి అక్కడికి వచ్చేవాడిని. You know you are very precious to me, even my love. పెద్దవాళ్ళ మధ్య గొడవల్లో మనల్ని కూడా కలిపి మనల్ని కూడా దూరంగా ఉండమన్నారు. ఏంటో ఈ పెద్దవాళ్ళు నాకేమీ అర్థం కారు. చిన్నపిల్లలం మన మధ్య ఉన్న అన్నా చెల్లెళ్ళ బంధాన్ని తెంచాలని ఎందుకు ట్రై చేస్తారు అని అసహనంగా అనగానే, టాపిక్ డైవర్ట్ చేయకు అని భాను సీరియస్గా అంది. ఓకే ఓకే సారీ, ఈరోజు నిన్ను కలవాలనుకున్నాను తెలుసు కదా, ఈరోజు నాకు పెళ్లి చూపులు అరేంజ్ చేశారని అని అనగానే పెద్దమ్మ పెదనాన్న ఫోన్ చేసి రమ్మన్నారు, కానీ నాకు కుదరక వెళ్ళలేదు. నువ్వు మాత్రం నా దగ్గర అన్ని విషయాలు దాచేశావు అని అంది. అబ్బా మళ్ళీ మొదలు పెట్టకే, పెళ్లి చూపులు క్యాన్సిల్ చేసి ఇప్పుడు నిత్యతో ప్యాచప్ అవ్వటానికి ఈ టైం పట్టింది. మీ అన్నయ్య ప్రేమకి నువ్వు కూడా హెల్ప్ చెయ్యాలి భాను, నాకు నిత్య అంటే చాలా ఇష్టం అని నిత్య గురించి చెప్తున్నప్పుడు కళ్ళల్లో మెరుపుతో చెప్తూ ఉంటే భాను నవ్వుతూ అర్థమైందిలే అని అంది. హా ఇదంతా సరే కానీ మమ్మీ డాడీ నిన్ను ఇక్కడ జాబ్ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ దగ్గర ఉండమంటే నువ్వెందుకు ఉండలేదు అని సీరియస్గా అడిగాడు విరాజ్.
నీకు తెలుసు కదా అన్నయ్య నాన్న గురించి. పొరపాటున నేను మీ ఇంట్లో ఉన్నానని తెలిసిందంటే జాబ్ లేదు ఏమీ లేదు అని ఊరికి తీసుకెళ్ళిపోయి ఏ గొట్టంగాడినో చూసి పెళ్లి చేసేస్తారు. నాకిప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదన్నయ్యా. నాకంటూ ఒక గుర్తింపు కావాలి, గుర్తింపు తెచ్చుకోవాలి. అందుకే పెద్దమ్మ వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా అక్కడ ఉండలేదు. పైగా నా ఫ్రెండ్స్ ఎవరికీ కూడా నీ గురించి చెప్పటమే తప్ప చూపించింది లేదు. ఆఖరికి పెద్దమ్మ వాళ్ళని కూడా. పొరపాటున వాళ్ళు కానీ నాన్న దగ్గర వాగారంటే ఇంకేం లేదు. అందుకే భయం వేసింది అని మొహం చిన్నగా చేసి అంది. అది నిజమే. బాబా ఎందుకంత మూర్ఖత్వమో నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడో జరిగిన గొడవల్ని మనసులో పెట్టుకొని ఇప్పటికీ అలాగే ఉండిపోయాడు అని పెదవి విరిచి అంటూ, సరే కానీ నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని చిరునవ్వుతో ఎగ్జైటింగ్గా అడిగాడు విరాజ్. ప్రేమ అది నేను. What a joke, what a joke. పొరపాటున వాటి జోలికి వెళ్ళినా సరే నా పరిస్థితి ఏమవుతుందో నీకు ప్రత్యేకంగా చెప్పాలా ఏంటి అని సీరియస్గా అంది భాను. అబ్బా భాను, ప్రతిదానికి నాన్న అది చేస్తాడు, నాన్న ఇది చేస్తాడు అంటూ భయపడటం కాదు. నీ మనసుకి ఎవరైనా నచ్చితే నాతో చెప్పు, భయపడకు అని అంటుంటే, లేదన్నయ్యా, ఇంతవరకు నా మనసును తాకిన మనిషి ఎవ్వరూ లేరు. సో నేను కూడా నాన్న చెప్పిన వాడినే పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. పైగా నాన్నకి మాట కూడా ఇచ్చాను, ఆయన ఎవరిని చూపిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటానని అని అంది. సరేలే, నేనే నీకోసం మంచి సంబంధం, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునే వాడిని వెతికి మరీ తీసుకువస్తాను. Don't worry, ఈ అన్నయ్య మీద నమ్మకం ఉంచు అని అభయం ఇస్తున్నట్టు చేయి పైకి లేపి చెప్పగానే భాను నవ్వుతూ, సరేలే కానీ అవన్నీ తర్వాత, ఇంతకి నీ లవ్ స్టోరీ నాకు కొంచెం క్లారిటీగా చెప్పన్నయ్యా అని అడిగింది. అప్పుడే విరాజ్ కృష్ణ క్యాబిన్లో భానుని అడిగినప్పుడు చెప్పింది గుర్తుకు వచ్చి, అదంతా తర్వాత కానీ ఏంటే నా గురించి నిత్యకి ఏమైనా గొప్పలు చెప్తే ప్రేమ పుట్టదా? గొప్పలంటే నేను చేసినయే చెప్పమని చెప్పాను కానీ నేను సూపర్ మ్యాన్ అని, స్పైడర్ మ్యాన్ అని లేదంటే అందరినీ కాపాడే ముసుగు వ్యక్తిని అని చెప్పమని చెప్పలేదు.
నేను ఎలాంటి వాడిని, తనని ఎలా చూసుకుంటాను అని మిమ్మల్ని ఊహించి చెప్పమని చెప్పాను, అంతేకాని తనని పడేయటానికి కాదు. నువ్వు కావాలని నా మీద కోపంతో అలా అన్నావు కదా అని వేలు చూపిస్తూ చిరుకోపంగా అడిగాడు. లేదు అన్నయ్య, నేను నిజమే చెప్పాను. ఏ అమ్మాయి అయినా ప్రేమించిన అబ్బాయి తన గురించి తాను గొప్పలు చెప్పుకుంటుంటే విని ఇంప్రెస్ అయ్యే కాలం కాదు ఇది. వీడేంటి మరి ఇలా సోది చెప్తున్నాడు? వీడు చెప్పేవన్నీ నిజాలేనా ఏంటి? కావాలని నన్ను పడేయటానికి ఇలా చేస్తున్నాడు అనుకుని ఇంకొంచెం దూరం అవుతారు. నా అన్నయ్యకి ఆ పరిస్థితి రాకూడదు అని నేను మా బాస్తో చెప్పాను. నిత్య మేడం తల్లిదండ్రులతో కూడా మాట్లాడేయమని. పెద్దవాళ్ళ మధ్య అంతా క్లియర్ అయ్యిందంటే ఒకవేళ నిత్య మేడం నిన్ను ఇష్టపడకపోయినా సరే అరేంజ్ మ్యారేజ్గా నువ్వు తనని పెళ్లి చేసుకోవచ్చు. పెళ్లి చేసుకున్నాక తనలో నీ మీద ప్రేమ పుట్టించవచ్చు అని నవ్వుతూ అంది. ఓ my sweet sister అంటూ భాను బుగ్గలు లాగి, అదంతా సరే కాని నిత్య మీతో ఎలా ఉంటుంది అని అడిగాడు. ఎలా ఉంటుంది? ఒక టీం లీడర్ తన సబార్డినేట్తో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. బట్ నా ఫ్రెండ్ సీత లేదు, తనతో మాత్రం కొంచెం ఫ్రెండ్లీగా ఉంటుంది. ఎంతైనా తన భర్త నిత్య మేడం కాలేజ్ ఫ్రెండ్స్ కదా, అందుకే క్లోజ్ అయ్యారు అని నవ్వుతూ అంది భాను. హా అవును, నేను నిన్న నా ఫ్రెండ్ భార్య సీతని కూడా కలిశాను. అమేజింగ్, ఎంత బాగా మాట్లాడిందో అని అంటుంటే, హా అన్నయ్య, సీత ఎవరితోనైనా ఈజీగా కలిసిపోతుంది, కానీ కొంచెం తింగరిది. దాని మనసులో ఏముందో అది కూడా తెలుసుకోలేదు. అసలు ఏం జరిగిందంటే, అది కాలేజ్ టైంలో తన బావంటే అసలు ఇష్టం లేదు, తన నీడని కూడా భరించలేను అన్నట్టు ఎప్పుడూ తిడుతూ ఉండేది. మా ఫ్రెండ్ అమిత్ గాడు దాని ప్రేమలో పడి లైన్లో వేశాడు. దాదాపు 4 years దానికి లైన్ కూడా వేశాడు, దాదాపు 4 years. But పాప చాలా స్ట్రిక్ట్ కదా, అందుకే వాడి ప్రేమ గురించి తెలియనంత వరకు ఫ్రెండ్గా బాగానే ఉంది, కానీ తెలిసాక కూడా ఏమీ తెలియనట్టు అసలు వాడి వైపు చూపు కూడా తిప్పలేదు.
వాడి ఇంటెన్షన్ అర్థమయ్యాక ఇంకొంచెం దూరం పెట్టింది. అయినా అమిత్ గాడు ఆపలేదు. సీతకి ట్రై చేస్తూనే ఉన్నాడు. అలా చదువు అయిపోయింది. సడన్గా సీత హడావిడిగా ఊరికి వెళ్ళిపోయింది ఎగ్జామ్స్ అవ్వగానే. మేము ఏమైందో అనుకున్నాము. కానీ మాకు కూడా చెప్పకుండా తన బావని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నాక దానికి అర్థమైందంట ప్రేమించిందని. ఇప్పుడు దాని బావ అంటే ప్రాణం. ఎంతైనా మన మనసులో ఒకరి పట్ల ఉన్న ప్రేమ కనుక్కోవటం చాలా కష్టం. ఎదుటి మనిషికి అర్థమయ్యేలా చెప్పినా సరే కొట్టి పారేస్తాం కదా అని అంది భాను. హా, అదైతే నిజమే అని విరాజ్ నవ్వుతూ అనగానే, ఇదంతా తర్వాత, ముందు నీ లవ్ ట్రాక్ గురించి చెప్తావా లేదా అని కోపంగా అడిగింది. ఓకే ఓకే చెప్తాను అని విరాజ్ తన కాలేజ్ టైంని ఓపెన్ చేశాడు. Thank you for listening and please like, share, comment and subscribe.